ఎవరి మనసు ఆయన మీద ఆనుకుంటుంది అంటే ఎవరి మనసు ఆయన మీద ఆనుకోవట్లేదు. ఈ రోజు చాలా మంది క్రైస్తవుల్లో కూడా ఎవరు కూడా యేసుక్రీస్తుని సరైన పద్ధతిలోని అనుసరించట్లేదు. ఆ వాళ్ళకి అవగాహనే లేదు. ఎవరి మనసు ఎవరి మీద అనుకుంటే చాలా మందిని క్వశ్చన్ చేస్తుంటే, అమ్మ నీకు ఏమంటే ఇష్టం అంటే నాకు పలానా హీరో అంటే ఇష్టం అండి, అమ్మ నీకు ఎవరంటే ఇష్టం అంటే పలానా వ్యక్తి అంటే నాకు ఇష్టం అండి. వా- ఆ వ్యక్తుల గురించి, ఈ వ్యక్తుల గురించి, లేకపోతే ఒక వస్తువు గురించి, ఈ వస్తువు గురించి, ఆ వస్తువు గురించి తహతహలాడిపోతున్నారు జనాభా. కానీ అయ్యా, మన ప్రపంచాన్ని పుట్టించిన సృష్టికర్త మనకున్నాడే, ఆయన మనల్ని పుట్టించాడే, ఆయన మనకు అవగాహన ఇచ్చాడే, ఈ ప్రపంచంలో దేనికి పనికి రాకుండా ఉన్న మనల్ని జ్ఞానంతో నడిపిస్తున్నాడే. ఆయన కొరకు మనం నిలబడాలి, ఆయన కొరకు మనం సువార్త చేయాలి, ఆయన కొరకు మనం త్యాగం చేయాలి, ఆయన కొరకు మనం ఉపవాసం ఉండాలి, ఆయన కొరకు మనం ఖచ్చితంగా ఏదో ఒకటి చేసి ఆయన మెప్పించే వారుగా ఉండాలి అన్న ఆలోచన, అవగాహన లేకుండా పోతుంది ప్రజలకి. మీకు తెలుసా, ఎవరి మనసు ఎవరి మీద ఆనుకోవట్లేదండి. ఎవరికి ఇష్టం వచ్చినట్టు వాళ్ళు జీవిస్తున్నారు. అందుకే దేవుడు అంటాడు, ఎవరి మనసు నా మీద ఆనుకున్నో. ఈ రోజు అంటున్నాడు కదా, దేవుడు నీకు పిలుపునిస్తున్నాడు, పూర్ణ శాంతి నీకు ఉందా? ఈ రోజు ప్రపంచంలో ఎవరికైనా సరే సమాధానం లేకుండా, శాంతి లేకుండా చాలా మంది ఇబ్బంది పడుతున్నారండి.